నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి గురుకుల పోస్టింగ్ల గురించి, అదేవిధంగా టెట్ రిజల్ట్ గురించి, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి పోస్టుల గురించి న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకైతే దాదాపుగా 500 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అనేక న్యూస్ పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి. మెయిన్గా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, ముఖ్యమంత్రి ఇంటి వద్ద గురుకుల అభ్యర్థుల ఆందోళన, మోకాళ్లపై నిల్చొని నిరసన తెలుపుతున్న అభ్యర్థులు. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు గురుకుల బోర్డుకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది పారదర్శకంగా చేపట్టాలి అని అభ్యర్థులు మంగళవారం జూబ్లీ హిల్స్లోని సీఎం గారి ఇంటి వద్ద మోకాళ్లపై నిల్చొని నిరసన తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా TGT, PGT, JL, DL, librarian, physical డైరెక్టర్లు అనేక పోస్టులకు సంబంధించింది ఇప్పటి వరకు నియామకాలు చేపట్టింది. అయితే ఎంపికైన అభ్యర్థులు ఇతర పోస్టుల్లోని ఎంపిక అవడంతో ఖాళీలు ఉన్నాయని, మిగిలిపోయే అవకాశం ఉన్న పోస్టులను తర్వాత మెరిట్ సాధించినటువంటి అభ్యర్థులను తప్పకుండా తీసుకోవాలని, అంటే రెలిక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ వాళ్ళ నుంచి తీసుకోవాలి. మార్చి 26న కోర్టు తీర్పు ఇచ్చిందని అభ్యర్థులు పేర్కొన్నారు. అంటే రిక్రూట్మెంట్ బోర్డు తీరు అభ్యర్థులకు నష్టం చేసేలా ఉందన్నారు. సమాచారం అందుకున్నటువంటి జూబ్లీహిల్ పోలీసులు వాళ్ళని అక్కడి నుంచి తీసుకుపోవడం అనేటువంటి జరిగింది. అదే రకంగా తీన్మార్ మల్లన్న గారు ముఖ్యమంత్రి ఇంటికి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా తీన్మార్ మల్లన్న గారికి తమ విషయాన్ని అయితే చెప్పుకోవడం అనేటువంటి జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి మీ విషయాన్ని అయితే తప్పకుండా తీసుకొని వెళ్తాను, తప్పకుండా మీకు సమాధానం అనేటువంటిది ఇస్తానని వాళ్ళకి హామీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇంకో పేపర్లో చూసినట్లయితే, పోస్టింగ్ కోసం ఎదురుచూపు, గురుకులాల కొత్త టీచర్లు పెయింటింగ్, ఇప్పటికే నియామక పత్రాలు అందజేత, కోడ్ ముగియడంతో అభ్యర్థుల ఆశలు, విధుల్లో చేర్చుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి. కాబట్టి ఏవైతే 9210 పోస్టులు ఉన్నాయో గురుకులాలకు సంబంధించింది, అవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒకసారి వాటిని చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వాస్తవం ఏంటంటే గురుకుల గురించి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలనేటువంటిది కూడా నిరసన తెలపడము, రిలిక్విష్మెంట్ అనేటువంటిది కూడా ఇవ్వాలనేటువంటిది క్లారిటీ లేకపోవడము, అసలు ఏం జరుగుతుందో, కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి, అవన్నీ కూడా గురుకులాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది ఏది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు వస్తే రిజల్ట్ అనేటువంటి తెలియకపోవడం అనేటువంటిది అభ్యర్థులకు ఆందోళనకు గురి చేస్తుంది. కాబట్టి ట్రిప్ సొసైటీ ఒకసారి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఒకసారి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది, జాయినింగ్ ఆర్డర్ అనేటువంటిది ఎప్పుడు దాకా ఇవ్వచ్చు, అదేవిధంగా 7 డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఏవైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఉన్నాయో అవి కూడా ఎప్పుడు విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇవన్నీ కూడా క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. అదే రకంగా దీంతో పాటుగా నేడే టెట్ ఫలితాలు, డిఎస్సి దరఖాస్తు గడువు 20 వరకు పొడిగింపు, ఆల్రెడీ 20 వరకే ఉంది. అయితే ఇక్కడ నేడు టెట్ ఫలితాలు నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అనేటువంటిది క్లారిటీ లేకుండానే మనకు టెట్ ఫలితాలు అంటే నార్మలైజేషన్ ఉండదు అని అనుకోవాలి. ఎందుకు నార్మలైజేషన్ ఉంటుంది అంటే తప్పకుండా వాళ్ళు ఒక వెబ్ నోట్ అనేటువంటిది ఇచ్చేవాళ్ళు, బట్ అలాంటిది ఏమీ ఇవ్వలేదు. బట్ ఈరోజు అయితే మనకు 11 గంటలకు దాదాపుగా 11 ఆ తర్వాత అయినా సరే తప్పకుండా రిజల్ట్ అయితే రావడం అనేటువంటిది జరుగుతుంది. నార్మలైజేషన్ అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేశాము, బట్ నార్మలైజేషన్ అనేటువంటిది ఇవ్వకపోవచ్చు అనేటువంటిది ప్రాథమికంగా మనకైతే తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులు పెంచాలి అనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి గారికి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం విజ్ఞప్తి. కాబట్టి గ్రూప్ 2కు గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులు పెంచాలి, ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే పెట్టారు, తప్పకుండా పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇస్తామనేటువంటిది. అదే రకంగా ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్ ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి ఏవైతే అదనపు పోస్టులు కలుస్తాయో ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి 7 నుంచి 8 వేల పోస్టులు అయితే మనకు కలుస్తాయి. ఆ పోస్టులను కూడా తప్పకుండా ఈ డిఎస్సి నోటిఫికేషన్లో వెయ్యాలి అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి దాన్ని కూడా తప్పకుండా మన దగ్గర ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తప్పకుండా మనమైతే వినతి పత్రం అయితే అందజేయాలి, ఎందుకంటే ఆ విషయం అనేటువంటిది బయటికి రావాలి, అప్పుడే ప్రభుత్వం దృష్టికి వెళ్తూ ఉంటుంది. ట్విట్టర్లో, ఎక్స్లో కామన్గా తప్పకుండా మనం ట్వీట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా గ్రీవియన్స్లో కూడా మనం రాయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ రకంగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా అయితే నిరుద్యోగులకు న్యాయం చేసేటట్టుగా ప్రభుత్వం ఉంటుందని అందరం ఆలోచించాము. ఆ వైపుగా అడుగులు వెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. సో ఎనీహౌ తప్పకుండా గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ విషయంలో క్లారిటీ లేకపోలేదు. అదే రకంగా డిఎస్సికి సంబంధించిన అదనపు పోస్టులు కలవడం కానీ, ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఉండొచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు డిఎస్సికి సంబంధించింది. అయితే ఈరోజు టెట్ ఫలితాలు వస్తాయి కాబట్టి తప్పకుండా దీనికి సంబంధించినటువంటి దాదాపుగా 1 వీక్లో దీనిపైన క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. దాదాపుగా షెడ్యూల్ మారకపోవచ్చు అనేటువంటిది అందరి యొక్క భావన. కాబట్టి తప్పకుండా అలాగే ప్రిపేర్ కావాలని, ఎలాంటి పోస్ట్పోన్ అనేటువంటి చేసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. సెలవులకు టాటా, ఇక బడి బాట. కాబట్టి తప్పకుండా ఈ బడి బాటలో మీరు కూడా నెక్స్ట్ ఇయర్ పాల్గొనాలని, తప్పకుండా మీరు కూడా ఈ 12వ తారీఖు అనేటువంటిది మన విద్యా సంవత్సరానికి ప్రారంభమైనటువంటి రోజులు మీరు కూడా స్కూల్లో జాయిన్ కావాలని, తప్పకుండా నెక్స్ట్ ఇయర్లో మాతో పాటు మీరు కూడా స్కూళ్ళకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 100% అయితే మీకు జాబ్ వస్తుంది. కష్టపడండి, మనం నమ్ముకోవాల్సింది కష్టాన్ని మాత్రమే. Thanks for watching. All the best. Bye. See you.